స్టార్ హీరోలు తమ సినిమాలు రిలీజ్ చేసేందుకు ఎక్కువగా ఫోకస్ చేసేవి ఫెస్టివల్స్. అందులో ముఖ్యంగా sankranti బరిలో నిలిచేందుకు కథానాయకులు పోటీ పడుతుంటారు. మరి వచ్చే ఏడాది sankranti రేసులో బరిలోకి దిగుతున్న సినిమాలు, హీరోలు ఎవరో చూద్దాం. తెలుగు సినిమాలు బాక్సాఫీస్ వద్ద సందడి చేసేందుకు కీలకమైన పండుగ sankranti. అందుకే పెద్ద హీరోలు అందరూ ఈ ఫెస్టివల్కే తమ సినిమాలను విడుదల చేసేందుకు ట్రై చేస్తుంటారు. ఈ ఏడాది సంక్రాంతికి బాలకృష్ణ వీరసింహారెడ్డి, చిరంజీవి వాల్తేరు వీరయ్య, కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ తెగింపు, ఇళయదళపతి విజయ్ వారసుడు సినిమాలు పోటీ పడ్డాయి. ఇప్పుడు వచ్చే ఏడాది అంటే sankranti రెండు సున్నా రెండు నాలుగుకు పోటీ పడే సినిమాలపై ఆసక్తి నెలకొంది. హనుమాన్ యంగ్ డైరెక్టర్ Prashanth Varma, తేజ సజ్జా కాంబినేషన్లో వస్తున్న మరో చిత్రం హనుమాన్. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన గ్లింప్స్, క్యారెక్టర్ పోస్టర్స్ మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. ఇక హనుమాన్ టీజర్ గ్లింప్స్ అయితే ఆదిపురుష్ విజువల్స్ కంటే మెరుగ్గా ఉన్నాయని టాక్ వచ్చింది. హనుమాన్ సినిమా వచ్చే ఏడాది January పన్నెండున అంటే sankranti బరిలో నిలిపారు. ఈపాటికే విడుదల కావాల్సిన హనుమాన్ మూవీని పలు కారణాలతో సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నారు. Guntur Kaaram సూపర్ స్టార్ Mahesh Babu మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో వస్తున్న మూడో చిత్రమే Guntur Kaaram. ఆది నుంచి అడ్డంకులు ఎదురవుతున్న ఈ సినిమాను January రెండు వేల ఇరవై నాలుగు పన్నెండున రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. దీని నుంచి విడుదలైన Mahesh Babu లుక్స్ మాత్రం తెగ ట్రెండ్ అయ్యాయి. ఇందులో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా చేస్తున్నారు. ఎస్ తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ఇక మొదటి నుంచి మెయిన్ హీరోయిన్ అనుకున్న పూజా హెగ్డేతో ఐటమ్ సాంగ్ చేయించనున్నారని టాక్. Eagle మాస్ మహారాజా Ravi Teja హిట్లు, ఫ్లాప్స్ అని చూడకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. ఇప్పటికే టైగర్ నాగేశ్వరరావు సినిమాను అక్టోబర్ ఇరవైన విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక Ravi Teja నటించిన మరో చిత్రం Eagle sankranti బరిలోకి దిగనుంది. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా విడుదల తేదీని ఇంకా ఖరారు చేయలేదు. కానీ Eagle చిత్రాన్ని సంక్రాంతికి విడుదల చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇందులో Ravi Teja కు జోడీగా అనుపమ పరమేశ్వరన్ నటించనుంది. Vijay Deverakonda movie rowdy hero Vijay Deverakonda ప్రస్తుతం ఖుషి సినిమాతో రెడీగా ఉన్నాడు.
ఖుషీ సెప్టెంబర్ ఒకటిన రిలీజ్ కానుంది. ఇదే కాకుండా మరో రెండు చిత్రాలను ప్లాన్ చేశాడు విజయ్. జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఒక సినిమా ఉంటే, పరశురాంతో మరో మూవీ ఉంది. పరశురాం డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో విజయ్ దేవరకొండతో సీతారామం బ్యూటీ మృణాల్ ఠాకూర్ జత కట్టనుంది. మరో హీరోయిన్ కూడా ఇందులో ఆకర్షించనుంది. Naa Sami Ranga ఘోస్ట్ మూవీ తర్వాత టాలీవుడ్ కింగ్ నాగార్జున చేస్తున్న సినిమా Naa Sami Ranga. నాగ్ తొంభై తొమ్మిదవ చిత్రంగా వస్తున్న ఈ సినిమా టైటిల్ గ్లింప్స్ ను ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ఆయన పుట్టినరోజు నాగార్జున బర్త్డే సందర్భంగా విడుదల చేశారు. విజయ్ బిన్ని దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాకు ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. Naa Sami Ranga చిత్రాన్ని కూడా వచ్చే ఏడాదికి sankranti బరిలో నిలిపారు మేకర్స్. అయితే విడుదల తేదీ మాత్రం ఇంకా ఫిక్స్ చేయలేదు.